అందరికీ నమస్కారం. ఈరోజు మన యాక్టివిటీ ఒక మొక్కను పెంచండి. పెంపకం, భాగాలు మరియు వాటి పనితీరు అర్థం చేసుకోవటం. కార్యకర్త చిన్న మొక్కలు, పిల్లలు వాడగలిగే తోట పని పరికరాలు, మొక్కలు పెరుగుదల ఫ్లాష్ కార్డ్స్, భూతద్దం వంటి సామాగ్రిని సమకూర్చుకొని పిల్లలతో ఈ యాక్టివిటీస్ చేపించాలి. ఆదర్శీల పేజీ నెంబర్ తొంభై ఆరు, తొంభై ఏడులో ఉన్నటువంటి సూచనలు అనుసరిస్తూ పిల్లల చేత యాక్టివిటీస్ చేపించండి. ఇక్కడ ఒక కార్యకర్త పిల్లలతో ఈ యాక్టివిటీస్ చేపిస్తున్నారు, చూద్దామా?
హాయ్ చిల్డ్రన్, అందరు బాగున్నారా? మనం ఈరోజు మొక్కల గురించి, చెట్ల గురించి చెప్పుకుందాం, ఓకేనా? మొక్కలు ఎలా వస్తాయి, ఆ వాటికి ఏ పనిముట్లతోటి మనం మొక్కలు ఎలా పెంచుతాం అనేది తెలుసుకుందాం, ఓకేనా? పిల్లలారా, ఇప్పుడు వర్షానికి పిచ్చి మొక్కలన్నీ పెరిగిపోయాయి. మనం ఈ మొక్కలన్నీ ఈ చెట్టుకి తీసేసాము, ఈ చుట్టూరు కదా. ఏం చెట్టు ఇది? బాదం చెట్టు. బాదం కాయలు వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఈ చలవపారతోటి ఇదంతా ఇట్లా చెక్కా నేను. ఎందుకు?
నీళ్ళు బాగా వస్తాయి.
నీరు నిలవటం కోసం.
నీళ్ళు బాగా వస్తాయి.
నీరు మనం ఈ చెట్టుకి నీళ్లు పోద్దాం. ఇట్లా మనం నీళ్లు పోస్తే నీళ్లు నిలవ ఉంటాయి. మొన్నటి వరకు అంటే వర్షం పడింది కాబట్టి అదే పెరిగిందమ్మా. ఇప్పుడు ఇట్లా నీళ్లు నిలవ ఉండాలి. ఇవి గొర్రెలు, మేకలు, బర్రెలు రాకుండా చుట్టూరు కంచె వేయాలి. కంచె వేయాలంటే మనము ఈ గడ్డపారని ఇదిగో చూడండి, ఇవి దీన్ని వాడి ఇట్లా బాతి దీని చుట్టూరు కర్రలు బాతి.
చూశారు కదా, ఇక్కడ ఉన్న కార్యకర్త మొక్కను ఎలా నాటాలో, మొక్కను నాటడానికి ఏమేమి పరికరాలు ఉపయోగించాలో పిల్లలకు చాలా చక్కగా వివరిస్తున్నారు కదా. రండి, ఈ యాక్టివిటీని ఈరోజు మనం కూడా మన అంగన్వాడీ కేంద్రంలో చేద్దాం. Thank you.